నమస్తే అండి, నేను అపరాజిత 19. మీకు నేను హంపీలోని శ్రీకృష్ణ ఆలయం చూపిస్తానండి. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన అద్భుతమైన కట్టడాలలో ఒకటి అయిన ఈ ఆలయము తూర్పు భాగంలో బజారుతో పాటు పవిత్రమైన పుష్కరిణిని క్రీస్తు శకము 1513లో కృష్ణాపురం ప్రాంతంలో నిర్మించారు. శాసనాల ప్రకారము ఒక బాలకృష్ణుని చిత్రపటము ఒరిస్సాలోని ఉదయగిరి నుండి కొనుగోలు చేసి ఇక్కడ ఒక మండపములో పొందుపరిచినట్లు ఉంది. ఆలయ ప్రవేశ మార్గము తూర్పున ఒక గంభీరమైన గోపురాన్ని ఏర్పరిచారు. ఆలయము పూర్తి అయిన తరువాత గర్భాలయ ప్రాంగణ్యములో ఈ చిత్రము పొందుపరిచినారు. గోపుర ప్రవేశం ద్వారా ఉపరితలం మీద చంద్రునికి ఇరువైపులా రెండు సర్పాలను, గ్రహణాలను చిత్రీకరించారు. హిందూ సాంప్రదాయాల ప్రకారము చంద్రుడు రాహువు మరియు కేతువుల చేత మింగబడతాడు. సర్పాలు చంద్రుడిని మింగినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి. ఈ ఆలయము గర్భగృహము, అంతరాళము, అర్ధమండపము మరియు ఒక మహామండపాన్ని కలిగి ఉంది. విమాన గోపురము మూడు తలల వృత్తాకార శిఖరాన్ని కలిగి ఉంది. ప్రధాన దేవతామూర్తికి వాయవ్య దిశలో దేవీ విగ్రహము ఉంటుంది. అది సాల శిఖరాన్ని కలిగి ఉంది. ఆలయ సముదాయంలో చాలా ఉప నిర్మాణాలు ఉన్నాయి. ఆలయం యొక్క మూడు గోపురాలు తూర్పు, దక్షిణ మరియు ఉత్తరాన శిథిలమై ఉండటాన్ని మనము చూడవచ్చు. పెద్దది మరియు ప్రధాన నిర్మాణమైన తూర్పు గోపురములో కొంత భాగము మాత్రమే మిగిలి ఉంది. పశ్చిమ భాగము మొదట వరుసలో శ్రీకృష్ణదేవరాయలు కళింగ యుద్ధ సన్నివేశాలు కలిగి ఉంటాయి. కృష్ణా టెంపుల్ ఎదురుగా కృష్ణా బజార్ ఉంటుంది. ఇక్కడ ప్రతి సోమవారము నిత్యావసర సరుకులు అమ్మేవారంట. ఇప్పుడు మనం చూస్తున్న వారపు సంతలు. కృష్ణా బజార్ పక్కన కృష్ణా పుష్కరిణి కూడా ఉంటుంది. శ్రీకృష్ణుణ్ణి ఈ ఉత్సవాల సమయంలో ఈ పుష్కరిణిలో ఊరేగింపు ఉత్సవాన్ని చేసేవారట. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.